పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం వైసీపీ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వైసీపీ మండల కన్వీనర్ రమణారెడ్డి, పొదలకూరు సచివాలయాల కన్వీనర్ సురేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని, వైసీపీ కార్యకర్తలు, నాయకులు నిరాశ చెందాల్సిన అవసరం లేదన్నారు. 2029లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండాను రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో పొరపాటున తెలుగుదేశం పార్టీ గెలిచిందని, టీడీపీ పార్టీకి ఓటు వేసిన ప్రజలు ఎందుకు ఓటు వేశామా అని బాధపడుతున్నారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ది కార్యక్రమాలు చేశారని, ముఖ్యంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసి డైరెక్టుగా లబ్ధిదారుల ఖాతాల్లో నగదును జమ చేసేవారన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో మన నాయకులు కాకానికి వెన్నంటే నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు లక్ష్మీ కళ్యాణి, షాకిరా బేగం, వైసీపీ వార్డు మెంబర్లు హరి, అంజాద్, నాయకులు కోనం బ్రహ్మయ్య, భాస్కర్ రెడ్డి, శ్రీనివాసులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిర్వహించుకున్నాం పొదలకూరు సెంటర్లో, బస్టాండ్ సెంటర్లో. ఈరోజు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు వచ్చాయి, 11 సీట్లు వచ్చాయి అంటున్నారు. ఆ రోజు స్టార్ట్ చేసిన రోజు ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేతోనే స్టార్ట్ చేశారు. ఈ రోజు 151 సీట్లతో మొన్న 2019లో గవర్నమెంట్ ఫామ్ చేసి తర్వాత మళ్ళా ఏదో కొన్ని ఏదో ఎన్ని మోసాలు జరిగాయో ఏదో అది అందరూ తెలిసిన విషయమేనో. ఈరోజు 40% ఓట్ షేర్తో నెంబర్ 1 పార్టీగానే ఉంది కానీ తక్కువగా ఏం లేదు. రాబోయే రోజుల్లో 2024కి 2029 కల్లా మళ్ళా మొత్తం ఫుల్ స్వీప్ చేసి మళ్ళా అధికారంలోకి వచ్చి కార్యకర్తలను కానీ ఇక మొత్తం అందరినీ కాపాడుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారు నడుము కట్టి మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచేదానికి మరియు కాకాని గోవర్ధనుడు నాయకత్వంలో నడిచేదానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. ఎవరు ఎన్ని చెప్పినా కూడా దేనికి భయపడేది ఏం లేదు. దాని గురించి మామూలుగా ఏంటంటే ఏ విషయంలో అయినా కూడా పార్టీ అందరికీ అండగా ఉంటుంది. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇబ్బందులన్నీ ఈ 4 సంవత్సరాలు ఓర్చుకుంటాము. ఓర్చుకున్న తర్వాత ఖచ్చితంగా మళ్ళీ తిరిగి మమ్మల్ని ఎవరైతే ఇబ్బందులు పెట్టారో ఆ ఇబ్బందులు పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ప్రతీకారం తీసుకుంటామని కూడా సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాము. మేము ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈ 4 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వెనకాలే ఉండి పార్టీని అందరినీ కార్యకర్తలను అందరినీ కాపాడుకొని పార్టీని బలపరిచి తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి మేము అందరం కృషి చేస్తామని చెప్పి మనం చేస్తున్నాం.
సందర్భంగా ఇక్కడ మనం పతాకం ఎగరవేసుకోవడం జరిగింది. మరి రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కోసం ఎన్నో సేవలు చేసి పార్టీకి అండగా ఉంటూ పార్టీనే ఈరోజు గతంలో పార్టీని ఎంత పకడ్బందీ చేశాడో ఈరోజు అంతకన్నా ఎక్కువ చేశాడు. మొన్న జరిగిన ఎలక్షన్లో మరి ఏ లోపం జరిగిందో, మరి ఎట్లాంటి మోసాలు జరిగినాయో అందువల్ల మనం అధికారంలోకి రాలేకుండా పోయినాము. కాబట్టి రేపు రాబోయే 29లో ఖచ్చితంగా మనం అధికారాన్ని తీసుకురావడం జరిగింది. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు మనం ఎందుకు తెలుగుదేశం పార్టీకి వేసినావా, మనం చేసిన తప్పుని మరి మన్నించాలని చెప్పని ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మరి కంకణం కట్టుకొని చేసిన తప్పును సర్దిద్దుకోవడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. కాబట్టి రేపు రాబోయే 2009లో ఖచ్చితంగా 29లో ఖచ్చితంగా అధికారంలోకి రావడం తథ్యము. కాబట్టి మనం అందరం కూడా వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఆ కేసులకు మనం అందరం కూడా భయపడకుండా ఆ కేసులను ఎదుర్కొని మనం అందరం కూడా కంకణం కట్టుకొని ప్రజలకి, కార్యకర్తలకు అందరూ కూడా అండదండగా ఉండాలని, పార్టీని బలోపేతం చేసేదానికి మనందరం కృషి చేయాలని చెప్పని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారు కూడా తన శక్తి వంచన లేకుండా ప్రజలకు సేవ చేస్తూ పార్టీ కోసం పాటుపడుతున్నాడు. మరి ఆయన కూడా మనకి ఎంతో అండదండలుగా ఉండి మనకు సేవ చేస్తున్నాడు. కాబట్టి ఆయనకు కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. అదేవిధంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి పార్టీ కోసం నానా తంటాలు పడుతూ ప్రజలకి ఎంతమందికి కేసులు పెట్టి కొట్లాటలు చేసి ఇల్లు కూల్చి ఎన్ని చేసినారు, వాటికన్నిటికి కూడా ప్రతీకారం తీర్చుకుంటాను నేను మరి చేసిన వాళ్ళకందరికీ అని చెప్పిన ఒక నినాదంతో ఆయన గట్టిగా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా మరి మరి మా పార్టీకి అండగా ఉండి, గోవర్ధన్ రెడ్డి గారికి అండదండగా ఉండి మరి ఆ పార్టీ కోసం కృషి చేసి రాబోయే ఎలక్షన్లో మనం అందరం కూడా మంచి కార్యకర్తలాగా పనిచేసి విజయం సాధించుకోవాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.